హలో అందరికీ, పక్కా పల్లెటూరు స్టైల్లో చింత చిగురు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఈ విధంగా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోనే తగినంత ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇక ఇందులోనే మనము పోపు దినుసులు ఏమేమైతే వేసుకుంటామో అవన్నీ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అదేవిధంగా మినప్పప్పు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా పోపు దినుసులు అనేది వేసుకోవాలండి. ఇది పక్కా పల్లెటూరు స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా దంచి వేసుకోవాలండి. ఇక ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇక అంతా ఒకసారి బాగా వేగేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఇందులోనే నేను ఆల్రెడీ కొద్దిగా ఎండుమిరపకాయలు వేసాను కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా వేస్తున్నానండి. రెండు చిన్న సైజు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసి వేయాలి. ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చిల్ని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఎండుమిర్చిని వేసాను కాబట్టి పచ్చిమిర్చి తక్కువగా యాడ్ చేశానండి. ఇందులోనే ఒక మూడు చిన్న సైజు టమాటాలు వేసానండి. టమాటాస్ ఎక్కువ వేస్తేనే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఎంత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇందులోనే బాగా శుభ్రం చేసుకున్నటువంటి చింత చిగురును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చింత చిగురుని యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా చింత చిగురు అనేది మగ్గాలండి ఆయిల్లో. ఈ విధంగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళు చేసేటువంటి పల్లెటూరు స్టైల్లో చింత చిగురు పప్పు అండి. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇక ఇందులోనే బాగా శుభ్రం చేసుకున్నటువంటి కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పప్పు మరీ గట్టిగా అలాగనే మరీ పల్చగా అవ్వకుండా ఉంటుందండి. మీరు వాటర్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. చింత చిగురు పప్పు మరీ లూజ్గా కాకుండా మరీ థిక్ కన్సిస్టెన్సీ రాకుండా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మూతను క్లోజ్ చేసి ఒక నాలుగు లేదా ఐదు విజిల్లు రానివ్వాలండి.
ఫస్ట్ మనం పోపు పెట్టి పప్పు చేస్తున్నాం కాబట్టి విజిల్ వచ్చినప్పుడు ఎక్కడా కూడా చిమ్మదండి. మూత అనేది చాలా నీట్గా ఉంటుంది ప్రెషర్ కుక్కర్ మూత. చూస్తున్నారు కదండి, విజిల్ వచ్చినా కూడా అసలు ఎల్లో కలర్లో అసలు చిమ్మట్లేదు. నార్మల్గా మనము ముందుగా పప్పు చేసి తర్వాత ఇనిపి పోపు పెట్టినట్లయితే మూత పైన అంతా చిమ్మినట్లుగా వస్తుంది కదండి. ఇక ఎన్ని విజిల్స్ వచ్చినా కూడా అసలు పప్పు అనేది బయటికి చిమ్మకుండా ఉంటుంది. ముందుగా పోపు పెట్టడం వల్ల పోపు అంతా పప్పుకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశానండి. పప్పు కొద్దిగా ఎక్కువ మోతాదులో చేసుకుంటున్నట్లయితే ఐదు విజిల్లు రానివ్వండి. ఇక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మొత్తం ఆవిరంతా పోయిన తర్వాత ఈ విధంగా మూత తీయాలండి. ఇక పప్పు ఎనిపేటువంటి ఈ పప్పు గుత్తితోటి అంతా కూడా మెత్తగా ఎనిపేయాలి. మనం సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఈ విధంగా ఎనిపేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకొని అంతా మెత్తగా ఎనిపేయాలండి. ఎప్పుడైనా సరే పప్పు ఎనిపేటప్పుడే సాల్ట్ని యాడ్ చేయాలండి. ముందే యాడ్ చేయడం వల్ల ఏంటంటే పప్పు అనేది లేట్గా ఉడుకుతుందండి. ఈ విధంగా పప్పు ఎనిపేటప్పుడు సాల్ట్ యాడ్ చేసి అంతా ఎనిపేయాలి. ఆల్రెడీ మనం పోపు పెట్టాం కాబట్టి ఇక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో కమ్మకమ్మటి పుల్ల పుల్లటి చింత చిగురు పప్పు అయితే తయారైపోయింది. ఇది పక్కా పల్లెటూరు స్టైల్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.